హలో హాయ్ అండి, నేనైతే ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నానండి. చూడండి, గోంగూర పచ్చడి చేస్తున్నాను.
ఇవన్నీ కావలసిన పదార్థాలండి.
ఐటమ్స్. ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ అయితే పోస్తున్నాను. సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. ఫస్ట్ గోంగూర అయితే తీసుకుందామండి. గోంగూర అయితే వేసుకుంటున్నానండి. టమాటాలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అన్నీ అయితే వేసుకోవాలండి గోంగూర పచ్చడికి. మూత అయితే పెట్టుకోవాలండి. మూత అయితే పెట్టుకోవాలండి. ఒకసారి అయితే కలుపుకోవాలండి. కొంచెం మగ్గనియాలండి. మూత పెట్టేస్తున్నా కొద్దిసేపు. ఎల్లిపాయలు అయితే పొట్టు తీసుకుంటున్నానండి. ఈ గోంగూర
గోంగూర చట్నీలో ఎల్లిపాయలు వేస్తే టేస్ట్ అయితే బాగుంటుందండి.
గోంగూర అయితే మంచిగా ఉడికిపోయిందండి. చూడండి, మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. అంతా ఇలా అయితే గోంగూర ఇదంతా అయితే మిక్సీలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, మిక్సీలోకి అయితే అంతా వేసుకున్నానండి. పక్కకు పెట్టేస్తున్నా. ఇందులో అయితే సాల్ట్ వేసుకుంటున్నాండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి సాల్ట్ అయితే, కనబడతలేదండి. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎక్కువే పడుతుంది పులుపు కదండి.
మిక్సీ అయితే పెట్టేసుకుంటున్నాను. రెండు మూడు అయితే ఎల్లిపాయలు అయితే వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం బరకగా పట్టుకోవాలండి మిక్సీ అయితే. అది గోంగూరను ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. అదే దీనిలోనే ఉల్లిగడ్డలు అయితే మిక్సీలో కొంచెం బరకగా చేసుకోవాలి. మిక్సీలో అయితే వేస్తున్నానండి. ఇలా అయితే ఉల్లిగడ్డను కొంచెం బరకగా మిక్స్ చేశానండి. ఈ గోంగూరలో అయితే యాడ్ చేస్తున్నానండి. పాన్ పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకుంటున్నాను అండి పోపుకు. జీలకర్ర అన్నీ అయితే వేసుకుంటున్నానండి. పోపు గింజలు, ఎండుమిర్చి ఇవన్నీ అయితే వేసుకుంటున్నానండి. ఇటు ఇటు చూపినాను. పోపు గింజలు ఇవన్నీ అయితే వేసుకున్నా. పసుపు కూడా కొంచెం లైట్గా వేసుకుంటున్నానండి. ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఆఫ్ చేశానండి. ఇందులో అయితే వేసుకుంటున్నాను గోంగూర. గోంగూర చట్నీ అయితే రెడీ అయింది. చూడండి ఎంత బాగుందో చూడండి.